పోరాడాలండి, పోరాడకపోతే ఈ రోజుల్లో ఎక్కడ బ్రతకలేం, బ్రతకనివ్వరు. పిల్లి కూడా చూడండి గదిలో పెట్టి గడియ వేస్తే పులి అవుతుంది అంటారు. ఈ సోషల్ మీడియాలకు వచ్చాక ఎవరైనా ఏదైనా అనే హక్కు ఉంది అంటే ఎలా? అది మంచి చెప్పినా అంటారా? ఎవరైనా అనేసి వెళ్ళిపోతే ఎందుకు వదలాలి చెప్పండి?
అంటే
అంటే సోది అన్నందుకు ఆ అక్కకి చాలా కోపం వచ్చింది అనుకున్నారా? యాక్చువల్గా నేను చాలా సరదాగా ఉంటాను, అసలు నాకు నవ్వు వస్తే ఎవరు ఆప్ చేయలేరు. అలాగే అందరికీ ఉన్నట్టే కొంచెం కోపం కూడా ఉంటుందండి మరి.
అది సరే కానీ ఈ వీడియో అస్సలు మిస్ అవ్వదు. బిగినర్స్కి ముఖ్యంగా ఫ్రంట్ షేప్ డాట్స్ చాలా ఈజీగా టేప్ కొలతలతో చెప్తాను. చాలామంది సిస్టర్స్ వేళ కొలతలతో కాకుండా ఇంకో విధానం చెప్పమని అడిగారు.
ఇక్కడ చూడండి, ముందుగా ఒక ఫ్రంట్ అని తిరిగేసి తీసుకోండి, ఏ ఫ్రంట్ అయినా పర్వాలేదు. చూడండి ఇక్కడ మిడిల్లో కరెక్ట్గా మీకు పట్టి నుంచి నాలుగుకి మార్కింగ్ చేయండి. మళ్ళీ అదే మార్కింగ్ నుంచి కింద ఒక లైను, అలాగే చంకలోకి ఒక లైను ఇలా డ్రా చేసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుంది ఈ విధానం మీకు. టేప్ చూసారా ఇలా క్రాస్గా వచ్చింది, చంకలోంచి డ్రా చేసిన దానికి ఇది గమనించుకోవాలి. ఇక్కడ చూడండి పక్కకి అంటే కిందకి చూడండి, పట్టి దగ్గర కిందకి డ్రా చేశాను, ఓకేనా. ఇక్కడ చూడండి, ఇక్కడ మెయిన్ అన్నట్టు పెద్ద డాటికి తీసుకునే ఫ్యాబ్రిక్ కొలత ఉండాలి పక్కాగా. చిన్న ఛాతీల వరకు రెండు, పెద్ద ఛాతీల వరకు రెండున్నర మూడు పెట్టేసుకోండి. మూడున్నర కంటే ఎక్కువ ఉండదు ఎవరికైనా. ఇక్కడ చిన్న సైజే కాబట్టి రెండు తీసుకున్నాను మార్కింగు. ఇందులో గీత అవతల వైపుకి వన్ ఇంచు, అవతల వైపుకి వన్ ఇంచు, మొత్తం రెండు ఇంచులు అన్నట్టు. ఇది పక్కాగా మనకి పెద్ద డాటికి ఫ్యాబ్రిక్ సరిపోయింది. పెద్ద డాట్ ఫ్యాబ్రిక్కే ముఖ్యం. చిన్న సాతి వారికి ఎంత తీసుకోవాలి, పెద్ద సాతి వారికి ఎంత తీసుకోవాలి అనేది. చిన్న డాట్లకి ఏమీ కొలత ఉండదు, ఓ పావించు పావించులు క్రాస్గా లాగేయడమే. ఇక్కడ మూడింట్లకి దూరాన్ని గ్యాప్ని వన్ ఇంచుకి మార్కింగ్ చేశాను. అంటే మూడు డాట్లు కూడా మీరు మార్కింగ్ చేశారు కదా వన్ ఇంచు వన్ ఇంచు, అక్కడికి వచ్చి ఆగిపోవాలన్నట్టు. ఆ సర్కిల్ మీకు గ్యాప్ అన్నట్టు, అక్కడ మీకు ఫిట్నెస్ వస్తుంది. ఇకపోతే ఈ పెద్ద డాట్ హైట్ వచ్చేసి రెండున్నరే ఉంటుంది ఎవరికైనా, ఏ సైజు వరకైనా సరే. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ రెండున్నరని దాటి సుతను కూడా సన్నగా కుట్టుకుంటే మీకు సుంచులు రాకుండా వస్తుంది షేపు. అది నేను స్టిచ్చింగ్లో చూపిస్తాను, ఓకేనా. ఇలాగ రెండవది కూడా పట్టుకొచ్చి మార్కింగ్స్ నీట్గా డ్రా చేసుకున్నాక స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మీరు మార్కింగ్ చేసినట్టే ఫోల్డ్ చేసుకుని చక్కగా పెద్ద డాట్ వేసుకోండి. అయితే ఇలా స్ట్రైట్గా వేస్తే మీకు కోసుగా వస్తుంది. ఇలా కరువు ఇచ్చారనుకోండి కొద్దిగా మీకు చక్కగా రౌండ్ షేప్ వస్తుందని మొన్న వీడియోలో చెప్పుకున్నాం కదా. అదేవిధంగా నేను కరువులో వేస్తాను ఎప్పుడు వేసిన. పైకి చూడండి, పైకి కొంచెం సుతన క్లాత్ మీద కుట్టుకోవాలండి. కుట్టుకుంటే మీకు అక్కడ చుంచులు రావు. చూడండి ఇలాగా పెద్ద డాట్ ఇంత క్లియర్గా వేసుకోవాలి, పక్కా కొలతలతో వేసుకోవాలి. ఇక చిన్న డాట్లు అయితే పట్టి నుంచి వచ్చే డాట్ వేస్తున్నాను. ఇది మీరు మార్కింగ్ చేసుకున్నారే అక్కడికి ఆగిపోవాలి. ఒక పావించు క్లాత్ తీసుకుని వేసేసుకోవడం క్రాస్ విధానంలో. అదేవిధంగా చంకలోంచి వచ్చేది కూడా చూడండి, చంకలోంచి వచ్చేది మార్కింగ్ల కంటే పెద్ద డాట్ వేసాక ఫోల్డింగ్ చూడండి ఎంత నీట్గా వస్తుందో. ఫోల్డింగ్ బట్టే పక్కాగా వస్తుంది చంకలో డాట్ అయితే. చూడండి ఇది కూడా పావించు గ్యాప్ క్లాత్ తీసుకుని చక్కగా మీరు ఎట్టిన మార్కింగ్ దగ్గరకు వచ్చి ఆగిపోవడమే అంతే. చూడండి మీకు షేప్ ఎంత నీట్గా వచ్చేస్తుంది. ఏ సైజు వరకైనా విధానం ఇంతే, కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పెద్ద డాట్కి ఎంత క్లాత్ తీసుకుంటున్నారు అన్నదే. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.